ప్రపంచ చరిత్రలో ఆదివాసీ భాషను, భాషా ఔన్నత్యం గురించి చెబుతూ పురాతన ఆదివాసీ గాథలను సమ్మక్క సారలమ్మ డోలీ రూపంలో వెలుగెత్తి చాటి చెప్పిన పద్మశ్రీ అవార్డు గ్రహీత ఆదివాసీ కళాకారుడు సకిని రామచంద్రయ్య కన్నుమూశారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి సకిని రామచంద్రయ్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం బావికునవరం గ్రామానికి చెందిన వ్యక్తి. కంచుమేళం, కంచుతాళం వాయిస్తూ ఆదివాసీ తెగల కథలు చెప్పే కళాకారుల్లో రామచంద్రయ్య చిట్ట చివరి వాడిగా ఎంతో గుర్తింపు పొందారు. మేడారం జాతరలో ప్రధాన ఘట్టమైన చిలకలగుట్ట నుంచి సమ్మక్కను గద్దెలపైకి తరలించే సమయంలో కీలకంగా వ్యవహరించే వ్యక్తిగా రామచంద్రయ్య గుర్తింపు పొందారు. రామచంద్రయ్య ప్రతిభను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో పద్మశ్రీ పురస్కారం అందిస్తూ సత్కరించింది. అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల నజరానా, జిల్లా కేంద్రంలో నాలుగు వందల ఇరవై ఆరు గజాల ఇంటి స్థలం కేటాయించింది. అయినప్పటికీ సకిని రామచంద్రయ్యకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నజరానా, ఇంటి స్థలం నేటికీ అందకపోవడం విషాదకరం. గత ప్రభుత్వ హామీలను అమలు చేయాలని ప్రభుత్వానికి రామచంద్రయ్య ఎన్నోసార్లు విన్నవించుకున్నారు. అనారోగ్యం బారిన పడి ఆవేదనతో కొంతకాలంగా మంచం పట్టిన పద్మశ్రీ అవార్డు గ్రహీత సకిని రామచంద్రయ్య రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై మూడున మణుగూరులోని ఆయన స్వగృహంలో తుది శ్వాస విడిచారు.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము, రక్త సంబంధము, తోడుగా రాదుగా తుది వేళ.
ఇది చక్కని దేశము ఉయ్యా శ్రీదేవి సమ్మక్క ఉయ్యాలో, వైమూల పాతాన ఉయ్యాలో, ఎట్ట నచ్చింది గాని ఉయ్యాలో, అడిగి పదేశాను ఉయ్యా, అడిగి పదేశాను ఉయ్యాలో, నచ్చుకున్నది తల్లి ఉయ్యాలో.
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది
అప్పుడు ఏమైనా ఉయ్యాలో, దిండోరు సప్పులు ఉయ్యాలో, ఎక్కడ ఉన్నాయి ఉయ్యాలో, దిక్కే పట్టేది ఉయ్యాలో, సతీ సంతానం ఉయ్యాలో, దగ్గర పెట్టుకు.
ఆ నలుగురు, ఆ నలుగురు.